నాదెండ్ల మనోహర్ గారు యాభై ఒక్క లక్షల టన్నుల భూ ఒడ్లు మేము సేకరిస్తాము అని, మంచి సంతోషమే, ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని. కానీ గతంలో జరిగింది ఏంది? నెల్లూరు జిల్లాకు చాలా అన్యాయం జరిగింది. గతంలో ఆ ప్రకటనలు యాభై లక్షల టన్నులు మేము సేకరిస్తామన్నారు. కానీ ఆ తమాషాలో నెల్లూరుకి ఎన్ని ఎన్ని రావాలా? నెల్లూరుకి ఎన్ని ఎన్ని లక్షల టన్నులు సేకరించాలా? కనీసం రెండు లక్షల టన్నులు సేకరించాలి. యాభై లక్షల టన్నులు గతంలో చెప్పారు రాష్ట్ర వ్యాప్తంగా. కనీసం రెండు లక్షల టన్నులు సేకరించాల్సి ఉంటే గత సీజన్లో కేవలం రెండు లక్ష ఒక్క లక్ష టన్నులు మాత్రమే సేకరించారు. రైతులకు చాలా అన్యాయం జరిగింది. ఇక్కడుండే ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం ప్రజాప్రతినిధులే చంద్రమోహన్ రెడ్డి గారితో సహా చాలా గట్టిగా మాట్లాడారు, అయినా న్యాయం జరగలేదు. కానీ ఈరోజు మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, మీరు చెప్పిన మాట ఏదైతే ఉందో యాభై ఒక్క లక్షల టన్నుల్లో ఆ దామాషా ప్రకారము జిల్లాల వారీగా నెల్లూరు జిల్లాకు కనీసం రెండు లక్షల టన్నుల సేకరణ జరగాల్సి ఉంది. అందువల్ల ఈసారి నెల్లూరు జిల్లాకు అన్యాయం జరగకుండా చూడండి. ఒకటి. రెండోది, ప్రకటనలు చేస్తున్నాం కానీ క్షేత్రస్థాయిలో అమలు జరగడం లే, ప్యాడీ పర్చేజింగ్ సెంటర్స్ ఓపెన్ కావడం లేదు, క్వాలిటీ తోటి ఇచ్చే గన్నీ బ్యాగులు ఇవ్వడం లేదు, ఆ యొక్క తేమ కొలిచే యంత్రాలు సరిగా అందుబాటులో ఉండడం లేదు. వీటన్నిటిని రెక్టిఫై చేస్తే రైతులకు అన్యాయం జరు న్యాయం జరుగుతుంది. అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత నేను మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ జిల్లాకి, నెల్లూరు జిల్లాకి అన్యాయం జరగకుండా నేను మాట్లాడడం కాదు, తెలుగుదేశం నాయకులు, శాసనసభ్యులు కూడా మాట్లాడాలని దాన్ని దృష్టిలో తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.